హాయ్ ఫ్రెండ్స్, సో విధంగా birthday ఫోటో అనేది మీ ఫొటోస్తో చాలా ఈజీగా ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో కావాలనుకుంటే మనం ఈ ఫోటోకి మ్యూజిక్ యాడ్ చేసి వీడియో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ముందుగా మీరు InShot యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ ఫోటో అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని న్యూ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని నేను ఇచ్చిన ఆ ట్యాంప్లెట్ని ఫస్ట్ మీరు యాడ్ చేసుకోండి. నేను ట్యాంప్లెట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. యాడ్ చేసిన తర్వాతకి కింద మనకు హెచ్డి అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. సో ఆ హెచ్డి మీద ట్యాప్ చేసుకుంటే మనకు అది హెచ్డిగా కన్వర్ట్ అయిపోతుంది బ్యాక్గ్రౌండ్ అనేది. ఇలా కన్వర్ట్ చేసుకున్న తర్వాతకి పైన మనకు పిఐపి అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. ఆ పిఐపి అనే ఆప్షన్ ట్యాప్ చేసుకొని మీరు ఫస్ట్ ఏ ఇమేజ్ని అయితే యాడ్ చేయాలనుకున్నారో ఆ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి కింద మనకు మాస్క్ అనే ఆప్షన్ ఉంది కదా చూడండి ఇక్కడ. సో ఆ మాస్క్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకున్నాక లాస్ట్ ఆప్షన్ ఉంది చూసారా. సో ఆ లాస్ట్ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకొని సో చూడండి మనకు ఫోటో మంచిగా కనిపించాలి, ఇలా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా అడ్జస్ట్ చేసుకున్నాక మనం దానికి కావాలంటే కొద్దిగా జూమ్ కూడా తక్కువ చేసుకోవచ్చు. ఆ షేప్ ఉంది కదా, ఆ షేప్ని కావాలంటే చూడండి కొద్దిగా చిన్న చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను టూ ఫింగర్స్ తోటి షేప్ని కూడా కొద్దిగా చిన్న చేసుకున్నాను. ఇలా చూడండి మనకు ఫోటో కూడా మంచిగా కనిపించాలి, ఎడ్జెస్ కూడా మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావాలి ఎడ్జెస్ కూడా. సో ఇప్పుడు నాకు చూడండి ఎడ్జెస్ కూడా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. సో ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా మనం ఫస్ట్ మీరు ఏ ఫ్రేమ్లో అయితే మీరు యాడ్ చేయాలనుకున్నారో ఆ ఫ్రేమ్లో కావాలంటే దాన్ని జూమ్ చేసుకుంటూ ఎగ్జాక్ట్గా ఆ ఫ్రేమ్లో సెట్ చేసుకోవాలి చూడండి ఇలా. సో ఆ ఫ్రేమ్లో ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది చూడండి. సో కార్నర్ ఎగ్జాక్ట్గా రొటేట్ చేసుకోండి. మనకు ఆ అయ్యో కార్నర్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో ఫోటో కార్నర్స్ కూడా ఎగ్జాక్ట్గా దానికి సెట్ అయ్యేలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకు ఫస్ట్ ఫోటో కంప్లీట్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ మళ్ళీ ప్లస్ పిఐపి మీద ట్యాప్ చేసుకొని ఇప్పుడు సెకండ్ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సో సెకండ్ ఫోటో కూడా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ మాస్క్ అనే ఆప్షన్లో లాస్ట్ ఆప్షన్ ట్యాప్ చేసుకొని మనకు ఫోటో మంచిగా కనిపించేలా సెట్ చేసుకొని ఆ కార్నర్స్ అన్నీ కూడా కట్ అవ్వకుండా సో ఆ కార్నర్స్ అన్ని కూడా మనం మంచిగా కనిపించాలి. సో ఇలా కొంచెం లైట్గా షేప్ని జూమ్ తక్కువ చేసుకొని సో మనం నెక్స్ట్ ఎక్కడైతే కావాలో ఆ షేప్లో యాడ్ చేసుకోండి. మనకు ఆ షేప్ కార్నర్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో ఫోటోని కూడా అటు రొటేట్ చేసుకోండి. రొటేట్ చేసుకొని ఆ కార్నర్లో ఎగ్జాక్ట్గా సెట్ అయ్యేలా ఇలా సెట్ చేసుకోవాలి చూడండి. కొంచెం జూమ్ తక్కువ చేసుకొని పెంచుకోవడం అలా అడ్జస్ట్ చేసుకుంటూ కార్నర్లో ఎగ్జాక్ట్గా సెట్ చేసుకోండి. సో ఆ ఫోటోని ఎగ్జాక్ట్ కార్నర్లో ఎగ్జాక్ట్గా సెట్ అయ్యేలా సెట్ చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మిగతా రెండు ఫొటోస్ కూడా యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత చూడండి మొత్తం ఫోర్ ఫొటోస్ అయితే యాడ్ అయిపోయినాయి కదా. సో నెక్స్ట్ మనం టెక్స్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ వచ్చేసుకొని ఇలా టెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకొని ఫస్ట్ మనం ఇయర్ని ఎంటర్ చేద్దాం. ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ఒక మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే కనుక ట్వంటీ సిక్స్ అనేది ఎంటర్ చేసుకొని కలర్ ఏమో బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకోండి. షాడో అయితే కనుక ఏమి ఇవ్వకండి, ఓన్లీ కలర్ ఒకటి బ్లాక్ కలర్ ఇచ్చేసుకోండి. సో టెక్స్ట్ అయితే కనుక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చేసుకొని ఫాంట్ వచ్చేసి ఇందులో మనకు సైడ్ అనే ఫాంట్ ఉంది కదా, ఆ ఫాంట్ సెలెక్ట్ చేసుకోండి. సో ఫాంట్ సెలెక్ట్ చేసుకున్నాక సో ఆ టెక్స్ట్ మనము ఇలా కింది తెచ్చుకోండి. ఇలా సో మనకి అక్కడ చూడండి, మనకి ఎక్కడైతే కావాలో అక్కడ కొంచెం లా కావాలంటే ఇలా లైట్గా జూమ్ చేసుకోండి. సో జూమ్ చేసుకుని నేను ఎక్కడైతే ప్లేస్ చేసానో అక్కడ యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా యాడ్ చేసినాక మళ్ళీ సేమ్ ప్లేస్ టెక్స్ట్ని ట్యాప్ చేసుకొని ఇప్పుడు మన కింద ఏంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది కదా. సో తర్వాత ఈ మంత్, సో ఏ మంత్ అయితే మీ birthday డేట్ ఉందో ఆ మంత్ మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నేను మా అయితే ఆగస్ట్ అని టైప్ చేస్తున్నాను. సో మీరు మీ birthday మంత్ని ఎంటర్ చేసుకొని సో కలర్ ఏమో మీకు నచ్చిన కలర్ అయితే ఇచ్చేసుకున్న టెక్స్ట్కి మంత్కి డిఫరెంట్ ఇచ్చేసుకోండి. మనము ఇయర్కి ఏమో బ్లాక్ ఇచ్చేవిధంగా, సో మంత్కి నేను ఒక రెడ్ కలర్ ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసుకున్నాక షాడో ఇచ్చేసుకోండి, దీనికి షాడో బ్లాక్ కలర్ ఇచ్చేసుకొని ఎక్స్ వైని రెండింటిని కూడా ఇలా దగ్గర తెచ్చుకోండి. సో తెచ్చుకున్నాక కింద మనకు రెండు స్కేల్స్ ఉన్నాయి కదా, సో దాంట్లో ఒక దాన్నేమో ఎయిట్ పర్సెంట్ ఇచ్చేసుకోండి, ఇంకో దాన్నేమో ఒక ఫిఫ్టీ ఫైవ్ అలా ఇచ్చేసుకోండి. సో ఈ విధంగా ఇచ్చేసుకున్నాక నెక్స్ట్ మనకు ఫాంట్ ఉంది కదా, సో ఇప్పుడు ఫాంట్ ఆప్షన్లోకి వెళ్ళేసి మీకు దానికి సంబంధించిన ఫాంట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ ఫాంట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకొని సో మనకు చూడండి ఇలా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కింద ఈ విధంగా సెట్ చేసుకోండి. మీకు కావాలంటే పెద్దగా ఉంచుకున్నా ప్రాబ్లం లేదు, మంచిగా కనిపిస్తుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా యాడ్ చేసుకుంటే ఇది కంప్లీట్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ మనము ఆ మంత్కు సంబంధించిన క్యాలెండర్ కూడా అప్లై చేయాలి కదా. సో దీనికోసం మన సేమ్ పిఐపి అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని సో నేను మొత్తం పన్నెండు నెలలకు సంబంధించిన ఇమేజెస్ ఇస్తాను. అందులో మీది birthday ఏ మంత్ అయితే కనుక ఆ పిఎన్జిని మీరు యాడ్ చేసుకోండి. సో నేను యాడ్ చేసింది ఆగస్టు కాబట్టి ఇచ్చింది పైన. సో ఆగస్టుకు సంబంధించిన మంత్ అనేది యాడ్ చేశాను. సో యాడ్ చేసుకున్నాక క్రాప్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి కింద మనకు వాటర్ మార్క్ ఉంటే దాన్ని క్రాప్ చేయండి. పైన రెడ్ కలర్లో August two thousand twenty five అని ఉంది కదా, సో దాన్ని కూడా క్రాప్ చేసుకోండి. ఓన్లీ ఆ లెటర్స్ ఆ మంత్ మండే ట్యూస్డే అది అది మాత్రమే కనిపించేలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనకు పైన బ్లెండ్ అనే ఆప్షన్లో ఇక్కడ డార్క్ ఎన్ అని ఉంది చూడండి, బ్లెండ్ అనే ఆప్షన్లో డార్క్ ఎన్ అనే ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో దాన్ని సెలెక్ట్ చేసుకుని మనకు చూడండి ఆటోమేటిక్గా మన స్క్రీన్కి అయితే కనుక అప్లై అయిపోతుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాతకి కింద మనకు అడ్జస్ట్ ఇలా ఎగ్జాక్ట్ సెట్ చేసుకోండి. ఇలా కొంచెం జూమ్ కావాలంటే ఇలా జూమ్ చేసుకొని ఇలా ఎగ్జాక్ట్గా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాతకి కింద మనకు అడ్జస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, అందులో మనకు లైట్నెస్ని మైనస్ ఫిఫ్టీ ఇచ్చేసుకోండి. సో తర్వాతకి సాచురేషన్ ఉంది కదా, సాచురేషన్తో కొంచెం పెంచుకోండి ఇలా. సో మనకు మంచిగా కనిపిస్తాయి అవి వర్డ్స్ అనేవి. సో ఆ క్యాలెండర్ అనేది మంత్ క్యాలెండర్ అనేది మంచిగా కనిపించడం కోసం కొద్దిగా ఇవి పెంచుకోండి స్కేల్స్ అనేవి. తర్వాత ఇక్కడ మనకు కాంట్రాస్ట్ ఉంది కదా, దీన్ని కూడా కొద్దిగా తగ్గించుకోండి, సారీ కొద్దిగా పెంచుకోండి దీన్ని కాంట్రాస్ట్ని. ఇలా ఈ మూడు స్కేల్స్ అడ్జస్ట్ చేసుకుంటే మనకు మంచిగా కనిపిస్తుంది ఆ మంత్ అనేది, డేట్స్ అనేవి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాతకి సో ఇప్పుడు మనం లవ్ సింబల్ యాడ్ చేయాలి కదా, మన birthday ఏ రోజు అయితే ఉందో అక్కడ మనం లవ్ సింబల్ యాడ్ చేయాలి కదా. నేను లవ్ సింబల్కి సంబంధించిన పిఎన్జీ ఇమేజ్ కూడా ఇస్తాను. ఆ ఇమేజ్ని ఈ విధంగా చిన్న చేసుకు యాడ్ చేసుకొని ఇలా చిన్న చేసుకొని సో birthday మీది ఏ రోజైతే ఉందో ఆ రోజు కనపడకుండా పైన యాడ్ చేసుకోండి. నేను ట్వంటీ వన్ మీద అయితే సెట్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాతకి ఇప్పుడు ఆ మంత్ క్యాలెండర్ ఉంది కదా, దాని మీద ఒకసారి ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే మనకు ఆ మంత్ క్యాలెండర్ అనేది పైకి వచ్చేసి ఆ లవ్ సింబల్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం ఆ లవ్ సింబల్ అనేది చూడండి ఆ ట్వంటీ వన్ మీద ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ కనపడతా ఉంటుంది. సో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మళ్ళీ టెక్స్ట్ అనే ఆప్షన్ అయితే ట్యాప్ చేసుకొని మన నేమ్ కూడా ఎంటర్ చేద్దాం. సో ఎవరిదైతే birthday ఉందో వాళ్ళ టేమ్ వాళ్ళ నేమ్ కూడా ఇలా ఎంటర్ చేసుకోండి. ఇలా ఎంటర్ చేసుకొని నేను ఫాంట్ చేంజ్ చేస్తున్నాను, వాళ్ళ నేమ్కి కొద్దిగా మంచిగా ఉండే ఫాంట్ ఇచ్చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వేరే ఫాంట్ ఇచ్చేస్తున్నాను. సో మీకు నచ్చిన ఫాంట్ మీరు కావాలంటే ఇచ్చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫాంట్ ఇచ్చేసుకున్నాక కలర్ కూడా కావాలంటే వేరే కలర్ కూడా అప్లై చేసుకోవచ్చు. షాడో మీకు కావాలనుకున్న బార్డర్ కావాలనుకున్న యాడ్ చేసుకుని, షాడో అయితే కనుక ఇవ్వట్లేదు దీనికైతే కనుక. సో మనకు ఆ నేమ్ ఎక్కడైతే కావాలో, నాకు ఎక్కడైతే కావాలనుకున్నా అక్కడ సెట్ చేస్తున్నాను. సో పేరు అనేది యాడ్ చేసిన తర్వాతకి మీరు పక్కన స్టిక్కర్ అనే ఆప్షన్స్లో మనకు ఫ్లవర్కి సంబంధించిన కొన్ని స్టిక్కర్స్ ఉంటాయి. అవి మీరు నేమ్కి ముందు వెనక కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, అడిషనల్ లుక్ వస్తుంది. నేనైతే డైరెక్ట్గా స్టిక్కర్స్ అయితే అప్లై చేశాను. ఇలా అప్లై చేసుకున్నాక డైరెక్ట్గా మనం సేవ్ చేసుకోవడమే. పైన ఎక్స్పోర్ట్ బటన్ మీద ట్యాప్ చేసుకొని సేవ్ చేసుకుంటే ఇమేజ్ అనేది మన గ్యాలరీలో సేవ్ అవుతుంది.